Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మనకి ఊళ్ళల్లో సంతలు అవి నిర్వహిస్తూ ఉంటారు ఆదివారాలు, శనివారాలు. అక్కడ ఏంటంటే రకరకాల మారుమూలల నుంచి అన్ని రకాల ఐటమ్స్ వచ్చేస్తాయి అనమాట. అలాగా Andhra Pradesh లో రివర్స్ టెండరింగ్ లాగా రివర్స్ సంత నడిచిందండి గత 5 ఏళ్ళు. అంటే మీరు ఏదైనా చెప్పండి, గంజాయి నుంచి ఎర్రచందనం దాకా, ఇసుక నుంచి వెరైటీస్ దాకా, ఆఖరికి డబ్బు కట్టలు కూడా మూటలు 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 డైరెక్ట్ రన్వే మీదకి వెళ్ళి గన్నవరం విమానాశ్రయం మీదగా వెళ్తున్నాయని నన్ను పేపర్లో చదివాను. ఆశ్చర్యపోయాను. అంటే ఇది ఏదో ఉగాండాలో జరిగినట్టు, లేకపోతే నార్త్ కొరియాలో జరిగినట్టు మాదిరి బీహార్ కూడా కాదు, బీహార్ స్థాయిని కూడా దాటి ఉగాండా, వెనిజులా, నార్త్ కొరియా ఆ స్థాయిలో అరాచకం Andhra Pradesh లో జరిగినట్టుగానే మనకు కనిపిస్తోంది. బియ్యం అక్రమ ఎగుమతులు, నోట్ల కట్టల అక్రమ ఎగుమతులు, ఎర్రచందనము, ఇంకెన్నెన్నో. చెప్పండి మేడం, ఒక సామాజిక విశ్లేషణకారిణిగా మీరు అసలు ఎలా చూడాలి ఈ మొత్తం వ్యవహారాన్ని?
ఇది ఒక వ్యవస్థాగతంగా, సంస్థాగతంగా జరిగిందండి. అంటే మన దేశంలో ఉత్పత్తి అయిన ఉత్పత్తుల్ని ఎలా అయితే విదేశీ మారక ద్రవ్యం కోసం ఎగుమతి చేసి విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదిస్తామో అది ఒక స్టెప్ బై స్టెప్ వెళ్ళే విషయం. దానికి లైసెన్స్ దగ్గర నుంచి trade licence, international export import licence ఇట్లాంటివన్నీ ఉంటాయి. ప్రభుత్వం సేకరించి ప్రభుత్వం చేస్తుంది, వ్యక్తులుగా కూడా వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లైసెన్స్ తీసుకొని దాని ద్వారా పంపిస్తూ ఉంటారు. ఇది మామూలు న్యాచురల్గా జరిగే విధానం. కానీ ఇదే విధానము వ్యవస్థాగతంగా, సంస్థాగతంగా అవినీతి సొమ్ముని అక్రమ మార్గంలో తరలించే వాటిని అక్రమ వ్యాపారంగా, అంటే ట్రాఫికింగ్, ఇప్పుడు హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి మాట్లాడుకుంటున్నాం, అలాగే ఇక్కడ వస్తువులు ట్రాఫికింగ్ అవుతున్నాయి, నిషేధిత పదార్థాలు ట్రాఫికింగ్ అవుతున్నాయి. మరి ఇది మామూలుగా బీహారు ఇట్లాంటి చోట ఎట్లా జరుగుతుందంటే, ఈ పోలీసులు సరిగా పని చేయకపోవటం వల్ల, యంత్రాంగం అప్రమత్తంగా లేకపోవటం వల్ల దొంగతనంగా జరుగుతుంది. కానీ అసలు రాష్ట్ర ప్రభుత్వమే తలుచుకుందనుకోండి, దాన్ని రాచమార్గంలో పంపించటం, అర్థమైంది మీకు తేడా? అంటే ఈ విధంగా పంపించే డబ్బులకి, ఈ విధంగా పంపించే సరుకులకి, ఈ విధంగా పంపించే గంజాయికి, ఒకవేళ మాదక ద్రవ్యాలు ఉంటే మాదక ద్రవ్యాలు, వీటిని రాచ మార్గంలో విత్ పోలీసు సెక్యూరిటీ పంపించటం అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే ఒక సమాంతర వ్యవస్థను ఏర్పాటు చేశాడు. ఈ సమాంతర వ్యవస్థను ఏర్పాటు చేయటం వల్ల దీన్ని పోలీసులు గుర్తించలేరు, గుర్తించినా పట్టించుకోరు, సామాన్య ప్రజలకు అసలు ఊహకు కూడా అందదు. ఒకవేళ తప్పిదారి ఎలాగో అలాగా ఈ విషయం బయటకు వచ్చింది అనుకోండి, వస్తే మాట్లాడటానికి పౌరుల్ని మాట్లాడకుండా సంసిద్ధుల్ని చేశారు వీళ్ళు. మామూలుగా ఏం చేస్తారంటే వ్యవస్థలు ఎలా ఉంటాయంటే పౌరులు స్వచ్ఛందంగా పాల్గొంటారు, స్వచ్ఛందంగా మాట్లాడతారు. అలాంటి అవకాశం లేకుండా పౌరుల్ని ముందుకు ముందే టెర్రరైజ్ చేసేసి, ఇది మనకు సంబంధించిన విషయం కాదు, అసలు మనం ఎవరు ఇవన్నీ మాట్లాడటానికి, మన పనేంటి, 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎలక్షన్స్ లో ఓటెయ్యాలి, ఈ 5 సంవత్సరాలు మనం బండ చాకరీ చేసుకోవాలి, పని దొరకకపోతే నోరు మూసుకుని కూర్చోవాలి, లేదు అంటే వలస వెళ్ళిపోవాలి, లేదు అంటే ఈ గంజాయి బ్యాచ్లోనో లేకపోతే ఇట్లాంటి వాటిలోనో నమ్మకంగా పనిచేసే నమ్మకమైన వ్యక్తులుగా మారాలి. ఆ ప్రాసెస్ లో వీళ్ళ ప్రాణాలు పోయినా పర్వాలేదు, వీళ్ళు కేసుల్లో ఇరుక్కున్నా పర్వాలేదు, వీళ్ళు జైలుకి వెళ్ళినా పర్వాలేదు. కానీ వీళ్ళకి అలా కాకుండా ఇలా టీవీల్లో మాట్లాడడానికో లేకపోతే చట్టం దృష్టికి తీసుకెళ్ళడానికో అక్కడ పౌరులు సిద్ధంగా లేరు. అలా సిద్ధంగా లేకుండా చేయడం కోసం ఏం చేశారు అంటే వీళ్ళు కొంతమంది ద్వారా సమాజాన్ని భయపెట్టారు. ఇప్పుడు రంగనాయకమ్మ గారు మాట్లాడారు, ఒక జర్నలిస్ట్ ఏదో ఫార్వర్డ్ చేశారు, లేదు ఇంకొకళ్ళు ఇంకోటి చేశారు, ఇంకొకళ్ళు ఇంకొకటి చేశారు, వాళ్ళకి భయంకరమైన శిక్షలు విధించారు వీళ్ళు. ఇది చూసిన తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుంది? నా చిన్ని బొజ్జకి శ్రీరామ రక్ష, నా వరకు నేను బతుకుతాను, ఏదైతే నాకెందుకు, అసలు చుట్టూ జరిగేదాంతో నాకేంటి సంబంధం అని వాళ్ళని నిమిత్త మాత్రులుగా మార్చేసిన విధానం ఒకటి Andhra Pradesh లో నడిచింది. ఇలా నడవడం వల్ల ప్రమాదం ఏం జరుగుతుంది అంటే, మన రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే వస్తువులు కావచ్చు, కొనుగోళ్ల ద్వారా వచ్చిన డబ్బు కావచ్చు, లేదు అనుకుంటే మన సంపదలు ఏవైతే ఉన్నాయో సహజ సంపదలు, సహజ వనరులు అంటే ఎర్రచందనం లాంటివి, ఇవన్నీ కూడా అక్రమ మార్గంలో రాష్ట్రం దాటి వెళ్ళిపోతాయి.
తద్వారా వచ్చిన డబ్బు ఏదైతే ఉందో ఈ రాజకీయ నాయకులు తలా కాస్త పంచుకుంటారు. ఆ పంచుకోటాలు, పంపకాలు కూడా మనకు అర్థమైనంతలో అర్థమైంది ఏంటి అంటే, సింహభాగం సార్దే, జగన్ సార్దే. ఆ సింహభాగం ఆయన తీసుకుని కొంతమంది ఎవరైతే పోర్టుల దగ్గర ఆ ఏరియాల్లో ఎమ్మెల్యేలుగా పనిచేస్తారో, అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, వాళ్ళకి నమ్మకమైన మన గోర్ఖా చెంచా కావచ్చు, అంటే జోగి రమేష్, ఇట్లా కొంతమందిని పెట్టుకున్నాడు. వీళ్ళు పూర్తి విశ్వసనీయమైన వ్యక్తులు, విశ్వాసపాత్రులైన వ్యక్తులు. వీళ్ళ ద్వారా ఆ వసూళ్లు రాబట్టటము, వాటన్నిటిని ఒక చోట చేర్చటము, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఫ్లైట్లలో తరలించటం. ఇది జరగలేదు అని మటుకు వాళ్ళు మాట్లాడలేరు. మీకు గుర్తుంటే గనక 2 సంవత్సరాల క్రితం ఒక వైసీపీ నాయకుని భార్య బంగారం అక్రమంగా తరలించే కేసులో పట్టుబడ్డారు. అది ఈ రోజు వార్త అయింది, వచ్చింది వార్త. రేపటికి చాలా కన్వీనియంట్గా దాన్ని మార్చేశారు, బంగారం అక్రమ రవాణా కేసు. మరి మీకు ఇంకొక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇలా వాయు మార్గంలో అంటే ఏరోప్లేన్స్ ద్వారా, హెలికాప్టర్స్ ద్వారా పంపించే విధానము హైదరాబాద్లో కూడా ఒక ర్యాకెట్ నడిచింది. అదేంటి అంటే, ఇప్పుడు కేసీఆర్ గారి ముద్దుల కుమార్తె కవిత, అలాగే విజయసాయి రెడ్డి అల్లుడి అన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఇట్లా కొంతమంది ఉన్న స్కామ్ ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉందో, ఈ లిక్కర్ స్కామ్లో విజయసాయి రెడ్డి అల్లుడు ఏం చేశాడంటే, అతని భార్య ఏమంటారు, ఆమె పైలట్ ఒకప్పుడు, ఆవిడ చేతిలో ప్రైవేట్ ఫ్లైట్స్ ఉన్నాయి. అది ఒక పెద్ద స్కామ్. బాగా డబ్బులున్న వాళ్ళందరికీ సడన్ గా ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ప్రైవేట్ ఫ్లైట్స్, జెట్ ఫ్లైట్స్ కానీ అవి ఆవిడ సమకూరుస్తానని చెప్పి, నేను ఫ్లైట్లు కొంటున్నాను అంటే ప్రీ లాంచింగ్ ఆఫర్ లాగా నేను ఫ్లైట్లు కొంటున్నాను అని చెప్పి అందరి దగ్గర డబ్బులు తీసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీకు సరఫరా చేస్తాను, పైగా అద్దెల మీద వచ్చే డబ్బులు ఇస్తాను అని చెప్పి ఆవిడ డబ్బులు తీసుకొని ఆ తర్వాత అవేమీ ఆమె చేయలేదు. ఎందుకంటే ఆవిడకున్న రాజకీయ అండదండలు అట్లాంటివి.
అయితే ఆవిడ పలుమార్లు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి డబ్బులు పంపించింది అనేది ఆ లిక్కర్ స్కామ్ దీంట్లో ఎఫ్ఐఆర్లో ఉంది. అంటే ఈ ముఠానే ఈ పాత రోజుల్లో దగ్గులు పిండారులు అని చెప్పి ఒక దండుపాళెం బ్యాచ్ అనమాట ఉండేవాళ్ళు పాతకాలం నుంచి. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మన మామూలుగా మన ఇంట్లో ఏదో దొంగతనం చేయటానికి వచ్చి ఆ ఫ్రిడ్జ్ లో ఉన్నాయి తీసుకుని తిని అక్కడే పడి నిద్రపోయే పిచ్చి దొంగలు కాదు వీళ్ళు. వీళ్ళు మంచిగా బట్టలు వేసుకుని రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో పదవులు అనుభవిస్తూ తద్వారా వచ్చే అధికారం ద్వారా ఈ అక్రమ మార్గాల్లో తరలించటం, దేశం దాటించటం. సంపద మన దేశంలోనే ఉందనుకోండి, సరే అక్రమమో సక్రమమో ఏదో ఒకటి మన దేశ ప్రజలే తింటారు, ఏదో ఎవరో ఒకళ్ళు మన దేశం వాళ్ళే, మన సహోదరులే తింటారు, సోదరీమణులే తింటారు అని అనుకోవటానికి కూడా లేదు. ఇవన్నీ కూడా అంచెలంచెలుగా దేశాలు దాటిస్తున్న పరిస్థితి నడిచింది గత 5 సంవత్సరాల కాలం. ఇలా చేసిన దానికి కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్లు మోడీ అదాని కలిసి ఎంత చెయ్యాలో అంత చేశారు ఆంధ్ర రాష్ట్రాన్ని. ఈవేళ ఈ పరిస్థితి ఇంత అప్పుల రాష్ట్రం అవటానికి Andhra Pradesh లో ఏం తక్కువ ఉందండి? మందు విపరీతంగా తాగారుగా. అది తప్పు మందో ఒప్పు మందో రోగాలు వచ్చే మందో ప్రాణాలు తీసే మందో మందు అయితే తాగారుగా. ఆ మందు డబ్బులన్నీ అయ్యి అసలు ఈ మందు అమ్ముతుందే ప్రభుత్వాలని నడుపుకోవటానికేగా మీరు. ఆ మందు డబ్బులయ్యి, ఇసుక డబ్బులయ్యి, మైనింగ్ డబ్బులయ్యి, ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి? ఎర్రచందనం డబ్బులయ్యి, ఇవన్నీ మీరు తరలించేశారు. ఈ ప్రతిదానికి సహజ వనరులకి లింకు. సహజ వనరులు ఎవడబ్బ సొమ్ము కాదు, ఎవరు ఏ ఒక్కరి సొత్తు కాదు, ఈ ప్రజలందరి సొత్తు అది. భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి ఈ దేశంలో ఉండే గనులు మొత్తం ఏదైతే ఉందో గాలి, నీరు, గనులు, ఇసుక అన్నీ అందరికీ పంచబడాలి. పంచితేనే సంపదని నలుగురికి పంచిన వాళ్ళు అవుతారు, పేదరికం తగ్గుతుంది. మీరు ఏం చేశారు? మీ గుప్పిట్లో పెట్టుకున్నారు. మీకు ఒక పెద్దిరెడ్డి, ఒక విజయసాయి రెడ్డి, ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఈ గ్యాంగ్ అందరితోటి మీరు వ్యవస్థీకృతంగా వాళ్ళతో మోసాలు చేయించారు, డబ్బులు సంపాదించారు. వాళ్ళ వాటాలు మీ వాటాలు కలిపి దేశం దాటి తరలించారు. ఇదంతా జరుగుతూ ఉంటే మరి నాకు చాలా అత్యాధునికమైన శాస్త్ర సాంకేతికత ఉంది, చీమ చిటుక్కుమన్నా నాకు మరు నిమిషంలో తెలిసిపోద్ది అని మోడీ ప్రగల్భాలు పలుకుతాడు కదా. మరి Andhra Pradesh లో ఇంత స్కామ్ జరుగుతుంటే 5 ఏళ్ల కాలంలో ఏ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు మాట్లాడలేదు అంటే వాటాలు జగన్ రెడ్డి ఇస్తాడు కాబట్టి. నువ్వు అందుకున్నావు, నేను ఒక అందుకున్నాను, మనిద్దరం ఫలానా దానికోసం ఉన్నాము అని మీ ఇద్దరూ కుమ్మక్కయ్యి ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు కాబట్టి ఏ రోజు నువ్వు మాట్లాడలా జగన్మోహన్ రెడ్డి గురించి. జగన్మోహన్ రెడ్డికి నువ్వు ఇచ్చిన సహకారం మోడీ బాస్ ఏ ప్రధానమంత్రి ఎవరికి ఇచ్చుండ్రు అంత. 3000 వాయిదాలకు వెళ్ళలేదు, కేసులు త్వరితగతిన నడిపించాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తే కూడా వినలేదు. ఈ డబ్బులు ఈ విధంగా దొంగదారిని మొత్తం దేశం తరలిపోతూ ఉంటే పట్టించుకోలేదు. ఎంత ధైర్యం కావాలండి? ఎంతమందిని ఎంత వ్యవస్థీకృతంగా చేస్తే మట్టుకు ఎవరో ఒక నిజాయితీ గల ఆఫీసర్ ఉంటే ఆ ఆఫీసర్ ప్రశ్నిస్తే ప్రశ్నించకుండానే ఉండుంటారా? అలా ప్రశ్నించిన వాళ్ళని ఎంతమందిని అంతమందించుంటారు వీళ్ళు? పైగా నోరు నొక్కుకుని మూసుకుని కూర్చోటానికి మీరు ఒక 5-6 ఎగ్జాంపుల్స్ సెట్ చేసి పెట్టారు. ఇందాక నేను చెప్పినట్లు డాక్టర్ సుధాకర్ కావచ్చు, అమ్మో వీళ్ళ కోపం వస్తే డోర్ డెలివరీలు చేస్తారు అనిపించేటట్లుగా మీరు చేయటం, వ్యవస్థల్ని పనిచేయనీయకుండా.
అంటే అవి ఒకటే కాదండి, ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంది చూసారు. ఇప్పుడు సపోజ్ నేను ఏదైనా ట్వీట్ పెట్టాను అనుకోండి, లేదా ఏదైనా వీడియో చేశాను అనుకోండి, మా వాలంటీర్ ఇచ్చేస్తాడు, అన్న ఈ వ్యక్తి మా ఏరియాకి సంబంధించిన వాడే, రైట్. అంటే వాలంటీర్ ఇచ్చేస్తాడు మేడం.
హలో,
ఇప్పుడు నేను ఏదైనా ట్వీట్ పెట్టినా, ఒక చిన్న వీడియో పెట్టినా, లేదా ఏదైనా కామెంట్ చేసినా ఏదైనా ఛానల్లో, మా వాలంటీరు సజ్జలన్నా సజ్జలన్నా ఈ వ్యక్తి మా లోకల్ అతనే అని చెప్పి నా పేరు అడ్రస్ అన్నీ ఇచ్చేస్తే రాత్రి శుక్రవారం రాత్రి సిఐడి వాళ్ళు వచ్చి నన్ను పట్టుకెళ్ళిపోతారు అనమాట. అంటే అంటే మనం ఎవరు చూసి ఉండరు, రజాకార్లు అనే ఒక వ్యవస్థను మనం చూసి ఉండము. వీళ్ళు జగాకారులు అనమాట. జగన్ ఏర్పాటు చేసిన రజాకార వ్యవస్థ ఈ వాలంటీర్లు.
అవును.
అంటే ప్రజలందరినీ గుప్పెట్లో పెట్టుకున్నారండి.
అవును.
అందుకే మీరు చూడండి, కేకే సర్వే వచ్చేంత వరకు ఎవరు బయటికి చెప్పలా.
అవును.
కేకే సర్వే వచ్చి 160 దాటుతాయి అంటే పాము పూర్తిగా చచ్చింది ప్రస్తుతానికి అని ప్రజలు కన్ఫర్మేషన్ వచ్చేంత వరకు చెప్పలే ఎవరికి ఓటేసాం కూడా.
అవును.
ఏమో మరి.
అవునండి. ఇప్పుడు వీళ్ళు వాలంటీర్ వ్యవస్థని ఒక గూఢచారి వ్యవస్థగా, ప్రైవేట్ సైన్యంగా పెట్టుకున్నారు అని మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్న దాన్ని దానికి తార్కాణమే అసలు వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తుందే వీళ్ళు. లేదు అంటే ఎవరైనా ట్వీట్ పెట్టిన మనిషి వాలంటీర్లు దృష్టికి కూడా వెళ్లకుండా డైరెక్ట్ గా నాయకుల దృష్టికి వెళ్ళారనుకోండి, అతని ఫోటోని అతని దీన్ని సర్క్యులేట్ చేసి ఇది ఏ ఏరియా కిందకు వస్తుంది, ఏ వాలంటీర్ కిందకు వస్తుంది అని చెప్పి ఆ వాలంటీర్ కి టాస్క్ ఇచ్చేయడం. అంటే అసలు వీళ్ళు వాలంటీర్ వ్యవస్థని ఎట్లా వాడుకున్నారు అనేది మనం గనక గమనిస్తే గనక వాళ్ళు వాడిన వాడకానికండి జగన్ ఇన్ని నికృష్టాలు చేయకపోతే గనక అసలు ఓడిపోవడం అనేది అసంభవం అండి. వాళ్ళు అంత పట్టు పెంచుకున్నారు సమాజం మీద. కానీ అయినప్పటికీ ఇదంతా జరగడానికి వాళ్ళు వారి గొయ్యి వారే తీసుకున్నారు. 30 ఏళ్ళు ఉంటాము, 30 ఏళ్ళు ఉంటాము అనే అతి ఆత్మవిశ్వాసంతో వాళ్ళ సమాధి వాళ్ళే కట్టుకున్నారు వైసీపీ వాళ్ళు. మనము ఎన్నోసార్లు మనం అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఇది అతనికి భస్మాసుర హస్తం కాబోతుంది అంటే చాలా మంది నవ్వారు. కానీ భస్మాసుర హస్తం అయ్యిందా లేదా అంటే ఇలాంటి భస్మాసుర హస్తాలే ఇప్పుడు ఇందాక నుంచి మనం మాట్లాడుకున్న వ్యవస్థీకృత నేరం అది, సంస్థాగత నేరం అది. సంస్థాగత స్థాయిలో వ్యవస్థీకృత నేరాలు చేసి జగన్ రెడ్డి అతనికి అలవాటు చెయ్యగలగటం అది అతని బ్రెయిన్ చైల్డ్. ఇవన్నీ కూడా ఆయన బుర్రలో పుట్టిన, ఆయనకి విజయసాయి రెడ్డి కాంబినేషన్ లో జరిగిన విషయాలు ఇవన్నీ. మరి ఇంత జరిగిన తర్వాత ఈ రోజు ఇంత నష్టం జరిగింది అంటే అసలు నిన్న మనం అనుకున్నాం ఏంటి, తుఫాను తరువాత జరిగిన నష్టాన్ని లెక్కించటానికి లెక్కిస్తారు ఎవరైనా అని. మీరు రోజుకొక స్కామ్ చెప్తారు చూడండి, మన డిస్కషన్కి వస్తే రోజుకొక స్కామ్ అన్ని చేశారు వీళ్ళు. వీళ్ళ దెబ్బకి, వీళ్ళ తెలివితేటలకి స్కాములు కూడా దండం పెడతాయి.
అలా అలా చేశారు వీళ్ళు. ఇది వ్యవస్థీకృతంగా నడిపించారు. ఏది వ్యవస్థీకృతంగా నడిపించాలి? ప్రజలకి సేవలు అందించేదాన్ని వ్యవస్థీకృతంగా నడిపించాలి. ఒక వ్యవస్థని నిర్మాణం చేయాలి. ఆ వ్యవస్థ ద్వారా చేయాల్సిన పనులు ప్రభుత్వాలు నడవాలి ఆ వ్యవస్థల ద్వారా. కానీ దురదృష్టవశాత్తు వీరు ఈ సంస్థాగతంగా వ్యవస్థాకృతంగా వీళ్ళు ఈ నేరాలు చేసి వీళ్ళు ధనవంతులు అయ్యాము అని అనుకుంటున్నారు. కానీ ఒకటండి, ఎవ్వరూ మర్చిపోకూడని విషయం ఏంటి అంటే, చట్టం చాలాసార్లు అపహాస్యం పాలవుతుంది, నేను కాదనట్లేదు. అది చట్టం తప్పు కాదు, చట్టాన్ని వినియోగించే వాళ్ళ తప్పు. కానీ ఎంత తుప్పు పట్టిన చట్టాలనైనా సరే వాటిని మెరుగుపరిచి సందర్భాన్ని బట్టి వాడి న్యాయం చేసే అధికారులు కూడా ఉంటారు అనేది మర్చిపోకూడదు. ఆ అధికారులకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి వారిని నడిపించే రాజకీయ నాయకులు కూడా ఉంటారని మర్చిపోవద్దు. అందుకని ఈ నేరాలన్నీ కూడా బయటకు వచ్చే, అంటే అన్ని డబ్బుని మనం వెనక్కి రప్పించలేములే కానీ, అంటే ఇప్పుడు నేను వెనక్కి రప్పించడం అంటే ఇంకో పెద్ద జోక్ వచ్చేస్తే, మోడీ కూడా ఇట్లాగే నేను స్విస్ బ్యాంక్ లో డబ్బులు రప్పిస్తా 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 అని భజన చేశాడు, అది అవ్వలా. ఇప్పుడు ఇదేంటంటే ఎంతో కొంత ఆశ, వీళ్ళు అలా కూడబెట్టిన డబ్బుల్ని ఇక్కడ ఆస్తుల్లో కూడా ఉంచొచ్చు కదా, ఏదన్నా విదేశాల్లో కూడా వీళ్ళు ఆస్తులు సంపాదిస్తే అవేమన్నా చట్ట ప్రకారం తెచ్చుకోగలమేమన్నా నా ఒక చిన్న ఆశ, అది నెరవేరాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మన దేశ ప్రజలు సృష్టించిన సంపద వాళ్ళ కష్టంతో సృష్టించే సంపద అండి. అది వాళ్ళ రక్తము చెమటతో కూడిన శ్రమ. అది వృధా పోదు అని నేను నమ్ముతున్నా, వృధా అవ్వకూడదు అని కోరుకుంటున్నా.
అవునండి.
దయచేసి వ్యవస్థలను మట్టుకు కొంచెం బతికించి వాటికి కాస్త నీరు పోసి వాటికి కాస్త ఎరువేసి బతికిస్తే తప్పితే ఈ సమాజం అంటే పేదవాళ్ళకి మటుకు న్యాయం జరగదండి. ఈ వీరు మింగేసే డబ్బు అంతా కూడా పేదవారికి సంబంధించిన వారికి చెందాల్సిన డబ్బు అది. దాన్ని మీరు దర్జాగా మీరు కులుకుతున్నారని అనొచ్చు, అనుభవిస్తున్నారు మీరు. ఒక్కొక్కళ్ళ ఇళ్లలో డైమండ్స్ చూస్తే, పెళ్లిళ్ళలో పెట్టే ఖర్చు చూస్తే, వాళ్ళు వాడే కార్లు చూస్తే, వాళ్ళు నివసించే భవనాలు చూస్తే కళ్ళు తిరిగిపోతాయి. ఒక మనిషికి ఇంత అవసరమా? ఇంత జల్సా అవసరమా? తినేది ఎంతండి పట్టెడు అన్నం తినేది?
అవునండి.
ఇంత ఇంత ఖర్చు ఎక్కడ తెచ్చి పెడుతున్నారు వీళ్ళు? ఎంతమంది కడుపులు కొట్టకపోతే, ఎంతమంది రక్త మాంసాలు పీల్చి పిప్పి చెయ్యకపోతే ఈ సంపద వీళ్ళకి ఎట్లా పోగుపడుతుంది? ఒక్కొక్కళ్ళ ఇంట్లో 10 కార్లు, 20 కార్లు, బ్రాండెడ్ కార్లు, ఫారిన్ కార్లు.
ఇది పైకి కనిపించే సంపద. కనిపించని సంపద ఎంతో ఉంది. ఇది ఎట్లాంటి వాళ్ళని పట్టుకోవాలి.
రైట్.
కానీ ఏదో ఒక రోజు ప్రకృతి అయినా పట్టుకుంటుందని నేను నమ్ముతున్నానండి. ప్రకృతికి ఆ శక్తి ఉంది.
అవునండి. చూద్దామండి ఎంతటి వందల ఎడ్లను తిన్న గొడ్లను తిన్న రాబందు ఒక గాలివానకు చచ్చిపోతుంది అంటారు కదా.
అవును. అవును.
అటువంటి వాటి మీద మనకు హోప్ ఉంది. దేనికంటే ప్రకృతే దేవుడు. ఇలాంటి విషయాల్లో చట్టాలు, కోర్టులు వీళ్ళన్నిటిని తప్పించుకుని తిరిగిన వాడు ప్రకృతికి దొరుకుతాడు. కానీ ప్రజలు కూడా కొంత చైతన్యవంతం అవ్వాలి. చూడాలి మరి ప్రజలు ఎలా చైతన్యవంతం అవుతారో, మన వ్యవస్థలు మళ్ళా తిరిగి ఎలా గాడిన పడతాయి, ఎలా బలపడతాయి అనేది కాలమే మనకు చెప్తున్నాడు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.